నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా chinturu డివిజన్ కూనవరం మేజర్ పంచాయతీలో అవినీతి జరిగిందని తెలిసిన అధికారులు కాలయాపన ఎందుకు చేస్తున్నారని అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొక్కెరపాటి రవీంద్ర అధికారులను ప్రశ్నించారు. టేకులబోరులో అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మొలకలపల్లి కిషోర్ అధ్యక్షతన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొక్కెరపాటి రవీంద్ర ఆయన మాట్లాడుతూ అవినీతిపై దర్యాప్తుని మరింత వేగవంతం చేసి రికార్డులను ప్రజల ముందు ఉంచాలని, అలాగే నోటీసు గడువు ముగిసిన నేపథ్యంలో ఇంకా అవినీతి జరగకుండా అరికట్టాలని, తక్షణమే సర్పంచ్ చెక్ పవర్ రద్దు చేయాలని అన్నారు. అదేవిధంగా అంబేద్కర్ యువజన సంఘంపై తప్పుడు ప్రచారంను సంఘం తీవ్రంగా ఖండిస్తుందని, చేతనైతే ప్రజల ముందుకు వచ్చి ప్రజల పక్షాన అవినీతిపై పోరాటం చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో అంబేద్కర్ యువజన సంఘం మండల అధ్యక్షులు కొవ్వాల రాజా, కూనవరం గ్రామస్తులు ఎర్ర చౌదరి, సూరం రాము తదితరులు పాల్గొన్నారు.
సంబంధించి రికార్డింగ్గా మనకి ఇచ్చారు అధికారులు. ఈ సందర్భంలో ఏంటంటే అవినీతి జరిగింది. అవినీతి జరిగిన సందర్భంలో దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తు జరుగుతున్న సందర్భంలో మరలా తవ్వుతా ఉంటే చలయేరులాగా, గోతిలాగా, గోతిలో ఉన్నటువంటి నీళ్ళలాగా ఈ యొక్క అవినీతి పైకి వస్తుంది తప్ప అవినీతి ఆగే పరిస్థితి కనపడలేదు. స్పష్టంగా ఈ విషయం ఏంటంటే అవినీతి ఏదైతే జరిగిందో ఆ అవినీతి మీద అనేక దఫాలుగా అంబేద్కర్ యువజన సంఘం సోదర సంఘాలను కలుపుకొని కార్యక్రమాలు చేసిన ఫలితాలు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. కానీ ఇక్కడ అధికారులు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా కాలయాపన చేయడం అంబేద్కర్ యువజన సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా అంబేద్కర్ యువజన సంఘాన్ని చేసే కార్యక్రమానికి చాలా మంది ఇక్కడ స్థానికంగా చెప్పుకునే విషయం గతంలో చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం, మేము వెనకుండి నడిపిస్తున్నామని అంటున్నారు. ఈ తప్పుడు మాటలు మానుకోండి దయచేసి. ఎవరో వెనకుండి నడిపిస్తే మేము ఇక్కడ శత్రువులు అవ్వాల్సిన అవసరం లేదు. ప్రజల పక్షాన, ప్రజల కోసం, ప్రజల సొమ్ము అవినీతి జరిగిందనే విషయం కోసం అంబేద్కర్ యువజన సంఘం ఫైట్ చేస్తుంది. అవినీతి ఏదైతే జరిగిందో అవినీతిని తక్షణమే నిగ్గుదేల్చి ఆ సంబంధిత వారిపై చర్యలు తీసుకోమని అంబేద్కర్ యువజన సంఘం డిమాండ్ చేస్తుంది. అంతే తప్ప ఎవరు వాళ్ళకి వాళ్ళకి ఏదో జనసేన వాళ్ళకి డిస్కషన్స్ ఉన్నాయట, వాళ్ళు చూసుకుంటారు డిస్కషన్స్, మా అనుకుంటే వాళ్ళు ఎవరు నడిపిస్తున్నారనే చర్చ నడుస్తుందట. ఇవి అబద్ధాలు. ఈ అబద్ధాలు చెప్పుకొని మాత్రం ముందుకు సాగొద్దని కూడా అంబేద్కర్ యువజన సంఘం తరఫున స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా స్థానిక రాజకీయ నాయకులు కొంతమంది మేము వెనకుండి నడిపిస్తున్నామని చెప్పుకునే పరిస్థితి కనపడుతుందట. వెనకుండి నడిపేయటం కాదు, మీ ప్రజలు రేపొద్దున మీరు ఓట్లు వేసుకొని మీరు ఓట్లు అడుక్కోవాల్సిన పరిస్థితి ఉంది. డైరెక్ట్ వచ్చి ముందుకు వచ్చి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం ఉంటే కలుపుకొని పోతుంది తప్ప మేము నడిపిస్తున్నాం అనే కార్యక్రమాలు ప్రజలు నమ్మొద్దు. అవి అవాస్తవాలు, అబద్ధ ప్రచారాలు చేస్తే మాత్రం అంబేద్కర్ యువజన సంఘం దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వాళ్ళ మీద మేము ఫిర్యాదు చేయడం కూడా జరిగింది భవిష్యత్తులో ఖచ్చితంగా స్పష్టమైన ఆధారాలు పట్టుకొని. అట్ the same time ఏంటంటే నాన్ లోకలు లేకపోతే ఇంకొకరు వచ్చి ఇక్కడ మా దగ్గర చేస్తున్నారు, స్థానికులు ఎవరు మాట్లాడలేదని చెప్పుకొస్తున్నారు. స్థానికులు ఇంచుమించుగా 478 మంది నాకు ఫోన్లు చేశారు ఈ కూనవరం పంచాయతీలో, మీరు బాగా కార్యక్రమం చేస్తున్నారు, మా సపోర్ట్ ఉంటుందని. సందర్భం వచ్చినప్పుడు అందరూ బయటకు వస్తారు, కానీ స్థానికుని కాదని అంటున్నారు. కూనవరం పంచాయతీ, రుద్రంకోట పంచాయతీ అన్నదమ్ముల సంబంధం ఉంది. తండ్రి సంపాదించిన ఆస్తి పంచుకున్నట్టు ప్రతి సంవత్సరం ఆర్థికంగా వచ్చినటువంటి వనరుల్ని, పడవ ద్వారా వచ్చిన వనరుల్ని పంచుకుంటాను. ఇటువంటి పరిస్థితి ఉంది. మా 6 తరాల నుంచి రుద్రంకోటలో మా తాతల తండ్రులు నివసించినటువంటి ఊరు ఖమ్మం జిల్లా ఉన్నప్పుడు కలిసి ఉన్నాం. ఇవాళ పక్క రాష్ట్రం, పక్క జిల్లా, పక్క మండలాల్లాగా మాట్లాడుతున్నారు. ఇవి తప్పు. ఇటువంటి ఏదైనా ఉంటే మానుకోమని కూడా స్పష్టంగా అంబేద్కర్ యువజన సంఘం తరఫున తెలియజేస్తున్నాం. ఎందుకంటే అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నాం. ఎక్కడైనా పనిచేస్తున్నాం, ఏది జరిగినా సరే దాని అవినీతి మీద ఖండిస్తాం. మా జిల్లా అధ్యక్షులుండో, మా మండల అధ్యక్షులుండో, మా సోదర సంఘం నాయకులు ఉన్నారు. ఇంతమందిని మేము కలుపుకొని కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా అంటే నాన్ లోకలని అబద్ధ ప్రచారాలు ఎందుకు? ఓకే, మీకు అంత ఉంటే మీరు అవినీతి చేయకపోతే అవినీతి చేయలేదని ప్రూవ్ చేసుకోండి. మీరు రండి, ఎక్కడికైనా సరే మేము ఓపెన్ ఛాలెంజ్. మీరు అవినీతి చేశారని మేము నిగ్గుదేల్చడానికి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి మా దగ్గర. మీరు అవినీతి చేశారు అని స్పష్టంగా అధికారులే స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది మీకు ఇచ్చిన నోటీసులో అవినీతి జరిగిందని. మరి దీనికేం సంబంధం? అవినీతి చేయలేదా? ఇంకా బోల్డంత అవినీతి ఇంకా బయటకు వస్తుంది. తప్పుడు ప్రచారాలు, అబద్ధాలు మానుకొని ఏదైతే అవినీతి ఉందో అవినీతి మీద స్పష్టమైన క్లారిఫికేషన్ త్వరలో అధికారులు స్టేట్మెంట్ ఇస్తారు. వాటికి సంబంధించి ఏదైతే రికార్డెడ్గా అధికారులు బయటపెట్టిన సందర్భంలో ఎవరు అవినీతి చేయలేదు, ఎవరు స్వచ్ఛమైన వాళ్ళు అనేది బయటకు వస్తుంది. అట్ the same time ఏంటంటే చాలా మంది గ్రూపుల్లో మెసేజ్లు, ఆ టూ మచ్ మెసేజ్లు అవి కరెక్ట్ కాదని కూడా స్పష్టంగా తెలియజేస్తాము. ఎంతో మంది సంఘాలను కలుపుకొని ఏం చేసినా మమ్మల్ని ఏం చేయలేరు, లేకపోతే మేము ఎక్కడో వచ్చి ఇక్కడ మాట్లాడటం ఏంటి, లేకపోతే రిమైనింగ్ విషయాలన్నీ వాట్సాప్ చాటింగ్స్లో చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు. కావాలని సర్పంచ్ గారు ఆ మెసేజ్లు పెట్టేస్తాడు. సర్పంచ్ గారు మీరు అటువంటి విషయాలు మానుకోండి. మీకు నాకు ఎటువంటి వ్యక్తిగత గొడవలు లేవు. అంబేద్కర్ యువజన సంఘం తరపున మీకు ఎటువంటి మేమేదో కాంట్రిబ్యూషన్ చేద్దామని కాదు. చాలా స్పష్టంగా అవినీతి జరిగిందని అవినీతి విషయాలు మేము బయట పెడతాము. ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజల పక్షాన్ని మాట్లాడతాము. వ్యక్తిగత విషయాలు కాదు ఇక్కడ. వ్యక్తిగత గొడవలు, వ్యక్తిగత విషయాలతో సంబంధం లేదు. అటువంటి విషయాలు ఏదైనా ప్రచారం చేయాలనుకుంటే మానుకోమని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. అట్ the same time ఇంకో మాట ఏంటంటే గ్రామంలో చాలా చోట్ల గ్రావెల్ రోడ్లు పోయకుండా పోసినవని, శానిటేషన్ వర్క్ ఒక జూన్ నెలలోనే 6-7 సార్లు శానిటేషన్ వర్క్ చేసినవని, అనేక రకాల ఈ జూన్ నెలలో చాలా సంబంధించినటువంటి బిల్లులు చేసుకున్నటువంటి రికార్డు ఉంది. వాటికి కూడా మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది. అవినీతి చేయలేదు అనే ప్రచారం ఏదైతే ఉందో మీరు అది మానుకోమని ఎన్నోసార్లు చెప్పుకుంటూ వచ్చాం, మళ్ళీ చెప్తున్నాం. చాలా స్పష్టమైన ఆధారాలతో మేము ముందుకెళ్తున్నాం. అంబేద్కర్ యువజన సంఘం ఖచ్చితంగా ఏదైతే అవినీతి ఉందో అవినీతి విషయంలో ఖచ్చితంగా విజయం సాధించినట్టే 50%, రిమైనింగ్ 50% అధికారులు స్పష్టంగా ఆ విషయంలో నిగ్గు తెలుస్తారని కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. కూనవరం ప్రజానికానికి తెలియజేయాల్సిన విషయం ఒక్కటే, ఏదైతే స్థానికంగా రాజకీయ పార్టీలు ఉన్నాయో ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా కూనవరం పంచాయతీలో అవినీతి జరిగిందని అంబేద్కర్ యువజన సంఘం సోదర సంఘాలు కలిసి అవినీతి జరిగిందని చెప్పడం వలన ప్రతిఫలం కనపడదు. ఆ ఫలానికి సంబంధించి అధికారులు వచ్చారు, ఎంక్వైరీ చేశారు, రిమైనింగ్ వర్క్ అంతా జరుగుతుంది. కానీ స్థానికంగా రాజకీయ పార్టీలు ఏ ఒక్కళ్ళు కూడా ప్రజల పక్షాన మాట్లాడే పరిస్థితి లేదు. మరి ఎందుకు లేదు ఏంటనేది వాళ్ళు ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పే రోజు అనేది ఒకటి వస్తుందని కూడా అంబేద్కర్ యువజన సంఘం స్పష్టంగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పటితో సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.